Hi hi, welcome to Crazy Suma channel. ఈరోజు మన ఛానల్లో బొమ్మిడీల కర్రీ చేసుకుందాం, ఓకేనా? వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు కావాల్సినంత సైజులో ఇలా కట్ చేసుకోండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా మిగతావి అల్లం, ఉప్పు అవన్నీ మనకు తెలుసు కదా. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేద్దాం. ఫ్రై చేసి కర్రీ చేస్తే బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంత ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దాం మంచిగా వాటర్ వేసి. ఫ్రై చేసిన చేపలు వేరే బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ వేసి లేదా వాటర్ వేసేయండి. మంచిగా క్లీన్ చేయాలి, స్మెల్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని పెట్టండి కర్రీ చేసుకోనికి. ఇప్పుడు ఆయిల్ వేసేయండి. కొన్ని ఆనియన్స్ ఎక్కువగా తీసుకోండి, బాగుంటుంది. ఆయిల్ హీట్ అయింది, అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకేసారి వేసేయండి. ఇలా 2-3 టైమ్స్ మంచిగా కడగండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కదా, అప్పుడే ఈ క్లీన్ చేసిన బొమ్మిడిలను కూడా వేసేయండి. వేసి కలపండి. ఎందుకంటే ఇలా ఆనియన్తో ఫ్రై చేయడం వల్ల నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేయండి, త్వరగా ఫ్రై అవుతాయి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసి మంచిగా కలిపేసేయండి. నెక్స్ట్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కలపండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. వేసి ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడే కారం కూడా వేసేయండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను, ఎందుకంటే గ్రీన్ చిల్లీ వేసాను కాబట్టి మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి. కారం వేసేసి ఒకసారి మొత్తం కలిపేయండి. ఒక 3 టమాటోస్ తీసుకొని వేసుకోండి. టమాటోస్ వేసి మొత్తం మంచిగా కలపండి. ఇదంతా ఇప్పుడు మంచిగా ఉడికిన తర్వాత మంచిగా ఉంటుంది.
టమాటోస్ వేసాక ఇలా మంచిగా ఉడుకుతుంది. ఇంకొంచెం టమాటోస్ ఉడికిన తర్వాత ధనియా పొడి అట్లా వేసేద్దాం. అలా మంచిగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు 1 స్పూన్ ధనియా పొడి వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడంతా ఒకసారి మంచిగా కలిపేయండి. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపేయండి. టేస్టీ టేస్టీ బొమ్మిడీల కర్రీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Please support me. Bye to all.